త్రివేక దేవునికి వందనాలు. ఆ, పాస్టర్ గారికి వందనాలు, ఈ సంఘానికి అందరికీ వందనాలు. నా పేరు మౌనిక, మా ఆయన పేరు కాజా. మా పాప అమూల్య, తనకి సంవత్సరం వన్ ఇయర్. అయితే తనకి సడన్గా జ్వరం వచ్చి ఫిట్స్ వచ్చినాయి, బాగా సివియర్గా వచ్చినాయి. అసలు అరగంట సేపు కూడా దానికి తగ్గలేదు. మేము అలాంటి కండిషన్లో ఉన్నప్పుడు నేను ఈ సంఘానికి వచ్చింది మృదులక్క. ఆ అక్క పాస్టర్ గారికి ఫోన్ చేసి ఇలా సీరియస్గా ఉన్న అమ్మాయికి అవి ఇట్లా ఫిట్స్ తగ్గట్లేదు, చెప్పలేమంటున్నారు, సీరియస్గా ఉందని అంటున్నారని చెప్తే ప్రార్థన చేసిన పది నిమిషాలకి అమ్మాయికి ఫిట్స్ తగ్గినాయి. కానీ గురకొచ్చేసింది బాగా. ఐసీయూలో పెట్టి అమ్మాయికి వెంటిలేటర్ పెట్టాలి, ఆక్సిజన్ పెట్టాలి, మేమైతే చెప్పలేమన్నారు. దేవునికి మళ్ళీ ప్రార్థన చేసి ఇట్లా మళ్ళీ ఇలా అన్నారంటే మళ్ళీ పాస్టర్ గారు ఫోన్ చేస్తే మళ్ళీ ప్రార్థన చేసి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అమ్మాయికి, మీరు భయపడద్దు బాధపడద్దు అన్నారు. తర్వాత తనకి నైట్ రెండింటికి గురక తగ్గింది. తనకి సడన్గా లేచి నవ్వుతూ నా వెంక చూస్తూ అంగా ఆడుకుంది ఆ పిల్ల. ఆ రోజు అసలు మేము ఆశ్చర్యపోయాము. ఆ డాక్టర్ కూడా వచ్చి ఆ అమ్మాయిని చూసి ఏం చెప్పాలో అర్థం కాలేదు వాళ్ళకి. ఎందుకంటే అలా ఫిట్స్ వస్తే ఇరవై నాలుగు గంటల వరకు అసలు పిల్లలు ఇదవ్వరంట. అలాంటిది హుషారుగా లేచి ఆడుకుంది. మేము అప్పుడు అనుకున్నాం సాక్ష్యం చెప్పాలనుకున్నాం. అందులో మళ్ళీ తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తుంది, ఫిట్స్ వచ్చినాయి కదా, నరాల్లో ప్రాబ్లం ఏమైనా ఉందేమోనని టెస్ట్ చేయాలన్నారు. టెస్ట్లన్నీ చేసిన తర్వాత ఏమైనా చెప్తాం అప్పుడు పరిస్థితిని బట్టి అన్నారు. అప్పుడు కూడా పాస్టర్ గారు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాం, ఇలా టెస్టులు అన్నింటిలో నార్మల్ రిపోర్ట్ రావాలని. తనకి అన్ని టెస్టులు చేసి ఏ ప్రాబ్లం లేదు అమ్మాయికి, ఇంటికి తీసుకెళ్ళొచ్చని డిశ్చార్జ్ చేశారు. ఇప్పుడు అమ్మాయి సంపూర్ణ ఆరోగ్యంతో ఇంతవరకు ఫిట్స్ కానీ ఏదైనా రాలేదు. చిన్న సాక్ష్యాన్ని దేవుడు ఆశీర్వదించిన కాక మీ అందరికీ నా వందనాలు.